First picture, natural star Nani garu. Nani గారి నుంచి ఏదైనా ఒకటి స్టీల్ అంటే ఏంటది?
సో నానిది <clears throat> script selection,
yes, NTR garu.
Dialogue delivery,
Dialogue delivery, okay, very nice. Mahesh Babu garu.
అందం అండ్ స్వాగ్,
అందం అండ్ స్వాగ్.
స్వాగ్.
మీరు కూడా మళ్ళీ మీరు అడగడం ఏంటండి?
ఇంకొంచెం బెటర్ అవుదామని.
ఇంకొంచెం అవుదామనా? ఓజీ
అన్ని టాప్ టు బాటమ్, అన్ని అన్ని మొత్తం హోల్ అండ్ సేల్ ప్యాకేజ్ మొత్తం మొత్తం style, mannerism, dialogue delivery, style, action, dance, attitude, swag అన్ని.
అన్ని మొత్తం తీసేసుకున్నా, మొత్తం మొత్తం. What not sir? Deputy CM కూడా అంటారా ఏంటి?
ఆ?
డిప్యూటీ సీఎం కూడా అంటారా ఏంటి?
దాన్ని తప్పించి మిగతా అన్నీ నాకే సొంతం.
అంతేనా? మొత్తం మీకే.
ఎస్,
ప్రభాస్
ఆ టీవీ, ఆ పర్సనాలిటీ, ఆ రాజసత్వం, అది ఆ టీవీ.
ఆ టీవీ
అండ్ అంత personal character, he's gold, 24 carat gold తన character.
gold.
So I want steal that.
Okay, yeah.
బంగారం.
Vijay Devarakonda
And rowdy character, rowdy character.
rowdy character. Okay.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.